ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, అందరూ భయపడుతున్నటువంటిది గ్రహం ఏది అంటే శని భగవానుడు. అసలు నిజంగానే భయపడాలా? అసలు శని ఎక్కడ ఉంటే మీ లగ్నరీత్యా, అంటే మేషలగ్నం నుంచి మీన లగ్నం వరకు, లేదా మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఎక్కడ ఉంటే మీకు బాగా కలిసి వస్తుంది శని ద్వారా, ఏ స్థానాల్లో ఉంటే కాస్త ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో శని భగవానుడికి ఎఫెక్ట్ కంప్లీట్గా మీకు పాజిటివ్గా జీవితాంతం మీ లైఫ్ లాంగ్ మొత్తం కూడా పాజిటివ్గా రావాలంటే కూడా ఏం చేయాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారు ఒక్కొక్క రాశి నుంచి మనం తెలుసుకుందాం. సింహలగ్నము, సింహరాశి. సింహం వారికి శని భగవానుడు ఆరు ఏడు అధిపతి. ఆరు ఏడు అధిపతి అయినందుకు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, శని లగ్నంలో కనుక ఉన్నట్లయితే రాశి అధిపతి బాగున్నాడు లేదో చూసుకోవాలి. లగ్నంలో ఉన్నాడు అన్నప్పుడు మాత్రం కాస్త వివాహ సంబంధించిన విషయంలో లేదా శత్రు సంబంధించిన విషయంలో ఆ గ్రహం పాడైతే ఎక్కువ ఇస్తాడు ఆ ప్రభావాన్ని. ఎందుకంటే శత్రుక్షేత్రం ఈ లగ్నానికి పాపి కాబట్టి. అలాంటప్పుడు మీరు సూర్య ఉపాసన అద్భుతంగా పనిచేస్తుంది, దత్తాత్రేయ ఉపాసన అద్భుతంగా పనిచేస్తుంది. రెండులో ఉండేటువంటి శని పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఇది కొంచెం కెరియర్ ఉద్యోగ సంబంధించిన విషయంలో ముందుకు వెళ్తూ ఉంటుంది. రెండు రెండు జాబ్స్ చేసేటువంటి యోగం కూడా ఇస్తాడు షష్టమాధిపతి అయినందుకు. మూడు మూడో స్థానం పరాక్రమ స్థానం, ఇది చాలా మంచి స్థానం చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ వర్తక సంబంధించినటువంటి విషయంలో బుధుడు కూడా బాగున్నట్లయితే వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తాడు మూడులో ఉంటే కనుక. నాలుగులో ఉండేటువంటి శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ పర్టికులర్గా ఇక్కడ ఈ సప్తమాధిపతి నాలుగో స్థానంలో అంటే ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్ సంబంధం వాటి మూలంగా వృత్తిలో ఎదుగుదల రావడం, లేదా మీ జీవిత భాగస్వామి కూడా తను కూడా ఏదైనా జాబ్, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి శని దశమాన్ని చూస్తూ ఉంటాడు. పంచమంలో మాత్రం సింహలగ్నానికి పంచమ శని కొంచెం చిల్డ్రన్ విషయంలో లేట్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు. ఆరో అధిపతి ఆరులో ఉండడం మంచిదే, విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగాలు అంటుంటారు. అలా విపరీత రాజయోగంలో వన్ ఆఫ్ the విపరీత రాజయోగం ఆరులో ఉండే శని మంచివాడే. సో శత్రుపై జయాన్ని చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో, చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో సక్సెస్ అవుతాయి. ఏడులో ఉండేటువంటి శని భగవానుడు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ సప్తమ స్థానం ఏదైతే ఉందో ఏడో అధిపతి ఏడులో ఉన్నప్పుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్స్లో కొంచెం వివాహ సంబంధించిన విషయంలో సీక్రెట్స్ అయిన అయినందుకు వివాహ సంబంధించిన విషయంలో కొంత సీక్రసీస్ జరుగుతాయి వీళ్ళకి సర్వసాధారణంగా. కాకపోతే అక్కడ శనితో పాటు కుజుడు కూడా ఎలా ఉన్నాడో కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రా ఈ లగ్నానికి రాజయోగ కారకుడు కాబట్టి దాన్ని బట్టి వీళ్ళ యొక్క వివాహ సంబంధించిన విషయాలు. కుజుడు బాగున్నాడు అనుకోండి ఏం కాదు, మళ్ళీ అద్భుతంగా అవుతుంది. కుజుడు కనుక పాడైతే ఇక్కడ వివాహం విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది. అష్టమ శని దీర్ఘాయుద్ధాయము, భాగ్యంలో కనుక శని ఉంటే తండ్రితో పడకపోవడము, పెద్ద పెద్ద అంటే హెవీ మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. దశమ శని ఉద్యోగ యోగాన్ని ఇస్తాడు ఈ లగ్నానికి పాప అయినప్పటికీ కూడా, కాకపోతే కొంచెం స్ట్రెస్ కూడా ఇస్తాడు. లాభ శని అన్ని విధాలా మంచిది. పన్నెండులో శని ఉన్నప్పుడు మాత్రం మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి జీవికి తన జీవితాంతం అంటే ఒక వంద సంవత్సరాలు అనుకోండి, వంద సంవత్సరాలు మనిషి బతుకుతాడు కాబట్టి, అంటే ప్రతి ఒక్కరు వంద బతకాలని రూల్ లేదు. నూట ఇరవై బతికే వాళ్ళు ఉంటారు, మూడు వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు, పాపం అరవై డెబ్బై ఏళ్ళకే ముగించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ జీవితం. అయితే ప్రతి ఒక్కరికి కూడా శని యొక్క ప్రభావం చిన్నప్పటి నుంచి ఏ ఏ దశల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాయని చూసుకున్నట్లయితే, చిన్నప్పుడు కనుక మీకు శని భగవానుడు బాగోలేడు అని మీకు ఏంటి సిమ్టము అంటే రోగకారకుడు యొక్క ఫలితాలు చిన్నప్పుడు తరచూ వస్తున్నాయనుకోండి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, రోగకారక ఫలితాలు ఇస్తున్నాడు అక్కడ శని భగవానుడు. అంటే ఆయన ఇవ్వడం కాదు, ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఆయన మీరు పూర్వజన్మలో చేసుకున్న కర్మలను అందిస్తున్నాడు, ఆయన ఎవరికీ శత్రువు కాదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అప్పుడు ఏం చేయాలి, చిన్నప్పుడు పిల్లలకి ఆంజనేయ స్వామి బిళ్ళ కానీ, నరసింహస్వామిది కానీ, సుబ్రహ్మణ్య స్వామి బిళ్ళ కానీ మెడలో వేయండి. ఇక చిన్నప్పుడు పుట్టినప్పుడు కాకుండా విద్యా విషయంలో ఇబ్బందిస్తున్నాడంటే విద్యాస్థానాల్లో ఎక్కడో ఫోర్త్ లార్డ్తో కనెక్ట్ అయి ఉన్నాడు. అలాంటప్పుడు మీ పిల్లలకి హయగ్రీవ స్తోత్రం నేర్పిస్తూ శని భగవానుడి దగ్గర దీపం పెట్టడం నేర్పించండి. లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ రెగ్యులర్గా తీసుకెళ్తుండండి. అప్పుడు మందబుద్ధి అనేటువంటిది ఉండదు. ఎందుకంటే మందుడు అంటారు. పిల్లలకి ఎంత చెప్పినా వాళ్ళకి ఎక్కట్లేదు అంటే శని ప్రభావం ఎక్కడో ఫోర్త్ లార్డ్కి సంబంధం కలిగి ఉంటుంది. మళ్ళీ చాలామంది అంటుంటారు, ఏమండి మా అబ్బాయి చదవడు కానీ తెలివితేటలు అద్భుతంగా ఉంటాయండి, పంచమ భావం బాగుంది వాళ్ళకి, పంచమం బాగుంది, అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి, ఇంకా వాళ్ళని తిరిగి కొట్టే వాళ్ళు ఉండరు అసలు. కానీ చతుర్థానికి శని సంబంధం వచ్చింది, కొంచెం ఎక్కువగా మనం వాళ్ళని పట్టించుకోవాలి, అంటే ఎక్కువ దెబ్బలు పడతాయి వాళ్ళకి, స్కూల్లో కావచ్చు ఇంట్లో కావచ్చు చదువు విషయంలో. అప్పుడు ఏం చేయాలి వాళ్ళకి, పర్టికులర్గా శనివారాలు గుర్తుపెట్టుకోండి. శనివారాలు వాళ్ళకి మొత్తం తైలంతో చక్కగా మర్దన చేయించి స్నానం చేయించి వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ పంపించడం నేర్పించండి. వాళ్ళకి అది అలవాటు చేయండి. విద్యాకాలంలో అది ఇబ్బంది ఉండదు. ఇక విద్య అయిపోయింది, వివాహ విషయాల్లో ఇబ్బంది వస్తుందంటే సప్తమం ఎక్కడో దెబ్బతింది, శని ద్వారా సప్తమ స్థానం కనెక్ట్ అయ్యింది.
శాటన్ ద్వారా సప్తమం కనెక్ట్ అయింది అంటే వివాహ సంబంధించిన విషయంలో లేట్ అవుతుంది. అలాంటప్పుడు ముఖ్యంగా శుక్రవారాలు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోమని చెప్పాలి. లేదండి జాబ్ సంబంధించినటువంటి విషయంలో నాకు ఇబ్బంది అవుతుంది, దశమ స్థానంతో ఎక్కడో కనెక్ట్ అయింది శని భగవానుడు. లేదంటే వ్యాపార సంబంధంగా నాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి, లాభస్థానంతో ఏదో మీ లైఫ్లో మీ హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మీకు లాభస్థానంతో ఎక్కడో కనెక్టివిటీ అయ్యి పాపే అవుతాడు, శుభుడై కాదు. శుభుడై కనుక లాభస్థానంతో కనెక్టివిటీ అయితే బొగ్గు గనులు కావచ్చు, మైన్స్ కావచ్చు, బావులు అంటారు చూసారా, పెట్రోల్ బావులు, పెట్రోల్ బంకులు అంటుంటారు, అటువంటివి లేనట్లయితే మనకి ఈ యొక్క వైన్ షాప్స్ వీటన్నిటికీ శనికారకుడు విపరీతంగా ఇస్తాడనమాట. బాగుంటే, పాడైతే వీటి మూలంగానే ఎక్కువ పెట్టి కొనుక్కోవడం, అవి రాక లాస్ అవడం ఇట్లాంటివి ఇస్తుంటారు. అలాంటప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, వ్యాపారాలు బాగా రాణించాలంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః. ఇక శని మంత్రం ఏం చేసుకోవాలి? సహజంగా అందరికీ తెలిసినటువంటిది ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనిశ్చరం, ఇది చేసుకోవచ్చు. లేదంటే లలితా సహస్రనామాల్లో నాకు శని భగవానుడి యొక్క అనుగ్రహం బాగా కలగాలి, ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, శని భగవానుడు అనుగ్రహం కలగాలనుకోండి, పీడ పోవాలనుకోకండి దయచేసి. Because of మీకు ఆయుష్నిచ్చేవాడు ఆయనే, వృత్తినిచ్చేవాడు ఆయనే, వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే. మనం నిలబడాలంటే మోకాల్లో గుజ్జు ఉండాలన్నా శని యొక్క అనుగ్రహం కావాలి, లేకపోతే మనం నిలబడలేం. శని అనుగ్రహం పోయిందా మనిషి నిలబడలేడు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మోకాళ్ళకి ఆయన కారకుడు, కాళ్ళకి ఆయన కారకుడు. అది బాగుంటే నూరేళ్ళు వచ్చినా సరే ఏ మోకాళ్ళ నొప్పులు ఉండవు. శని పరిస్థితి బాగోలేదు, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఒకటే, స్వామిని యొక్క అనుగ్రహం నా మీద చల్లగా ఉండాలి, నేను పూర్వజన్మలో చేసిన కర్మ పాపం ఏదో ఉండుంటుంది, నేను దానికి చింతిస్తున్నాను, నేను ఇంకోసారి అలాంటి పాపాలు చేయకూడదు అనుకుంటున్నానని చెప్పి మనస్ఫూర్తిగా అనుకోండి. అనుకొని మీరు శని భగవాన్ని ప్రార్థించండి, అప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహం ఉంటుంది. అయితే ఇక్కడ నిత్యము చేయవలసింది ఏమిటి? శని భగవానుడి యొక్క ప్రభావం పూర్తిగా పాజిటివ్ మీకు రావాలి అంటే ఒక ఆలయం పెట్టుకోండి. ఆంజనేయ స్వామి కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి, లేదా శక్తి ఆలయం, లేదా గణపతి ఆలయం, లేదా రావి చెట్టు చుట్టూ తిరిగినా సరిపోతుంది. మీకు నూటికి నూరు శాతము శని భగవానుడి అనుగ్రహం పాజిటివ్గా వస్తుంది, నూరేళ్ళు కూడా. ఇక రెండవది, మీకు దగ్గరలో గోవులు ఏదైనా ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి బెల్లం తినిపించండి. ఇక మూడో విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా సరే శని రాశి మారుతున్నాడు అన్నప్పుడు ఆ సమయంలో దానం ఇచ్చేసేయండి. లేదా మీ జన్మజాతకంలో శనిగ్రహం దగ్గరికి ఏదైనా ప్లానెట్ వస్తున్నప్పుడు కూడా ఒక దానం ఇవ్వండి. మీరు చాలా రిజల్ట్ అక్కడ చూస్తారు, మీకు రావాల్సిన ఇబ్బంది అసలు రాదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, శనికి సంబంధించినటువంటి విషయంలో చాలామంది యంత్రాలు, నవగ్రహ యంత్రాలు ఉంటాయి. శనికి సంబంధించిన యంత్రం కూడా ఉంటుంది. అయితే ఆ యంత్రం మీరు పూజించాలంటే మీకు బీజాక్షరం సంబంధమైనటువంటిది ఉపదేశం ఉండాలి, ఏ నవగ్రహ యంత్రమైనా సరే. లేదంటే నాకు అలా కాకుండా ఇంకేం చేయొచ్చు అని అంటే కనుక ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఆంజనేయ స్వామిది కానీ నరసింహస్వామిది కానీ ఇంట్లో ఏదైనా ఒక విగ్రహం కానీ పటం కానీ పెట్టుకొని రోజు కుంకుమతో అర్చన చేసినా కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మీ కిందన పనిచేసేటువంటి వారికి, ఎందుకంటే శని కార్మికులకి, కర్షకులకి, కష్టపడి పనిచేసే వాళ్ళ కారకుడు అండి. వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు తీరుస్తూ, మీరు కూడా మధ్యాహ్నం పూట నిద్రపోకుండా ఉన్నట్లయితే, ఇది ఓన్లీ యువకులకు మాత్రమే, చిన్నపిల్లలకో స్త్రీలకో ముసలి వాళ్ళకో కాదు ఇది. వాళ్ళు నిద్రపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి శక్తి సరిపోదు కాబట్టి. యువకులు పొరపాటును కూడా మధ్యాహ్నం నిద్రపోకండి, శని ప్రభావం నెగటివ్గా ఎక్కువ పడుతుంది.